హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి బొప్పాయి మామిడికాయలు పచ్చడి, కోరు పచ్చడి చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆరు కాయలు, తొమ్మిది కాయలు తీసుకున్నాను అన్నమాట అండి. ఒక్క బొబ్బాసకాయకి మూడు కాయలు చొప్పున తీసుకున్నాను. కోరు పచ్చడి అన్నమాట. ఆల్రెడీ మేము పెట్టాము, చాలా అంటే చాలా బాగుంది. మామూలు మామిడికాయ పచ్చడి వేరేగా పెట్టుకుంటాం, బొబ్బాసకాయ పచ్చడి పెట్టుకుంటాం సపరేట్ సపరేట్గా. కానీ ఈ రెండు కలిపి పెడితే సేమ్ ఇంకా మామిడికాయ పచ్చడిలా ఉంది. ఆల్రెడీ మేము పెట్టాము, చేసుకున్నాం అన్నమాట అండి. మీకు ఇది చూపిస్తాను. శుభ్రంగా క్లీన్ చేసి ఆరబెట్టేసి అప్పుడు శుభ్రం క్లాత్తో తుడిసేసి అడ్డ పెట్టుకొని చెక్కేటప్పుడు కూడా అవి ఎలా చెక్కాలనేది నేను చూపిస్తాను. ఇది మనం ఎక్కువ మామిడికాయలు అవి చెక్కుతారు కదా, దానికి ఇలా కట్టుకోండి. ఎందుకంటే వేలు, ఈ వేలు ఇలా చిన్న చిన్న రెమ్మల కింద కట్ అయిపోతాయి అన్నమాట కత్తిపీటతో కోస్తే. అందుకని ఇలా కట్టేసుకొని ఇలాగా ఇలా కట్టుకోవాలి. ఇది కూడా వేలుకి మనకి డ్యామేజ్ ఏమి ఉండదు. గోరు దగ్గర ఇలా పెడతాం కదా, గోరు గట్ట కట్ అవుతాయి. అంటే ఎక్కువ కట్ చేస్తారు కదా మామిడికాయలు, ఇలా కట్ చేసి ముడేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా కట్టుకొని ఇలా ముడేసుకుంటే మనకి మామిడికాయలు అంటే చాకుతో కట్ చేయడానికి ఒకటి రెండు అయితే చాకుతో కట్ చేస్తాం. ఎక్కువ పచ్చళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఇలా కట్టుకుంటే పూర్వం అలా కట్టుకునేవారు అనమాట. ఇలాంటి పేపర్ మీద ఇలాగ చెక్కేసి ఇదండి, అలాగా మనకి ఎక్కువ ఇలాగ ఇలాగ అంటాం కదా, అప్పుడు ఇక్కడ కట్ అవుతుంటాయి, అప్పుడు మండిపోతుంది తర్వాత మనకి ఇబ్బంది ఉండదు. బొబ్బాసి కూడా చెక్కేసానండి కవర్ మీద. నేను ఆవుపిండి, కారం, ఆయిల్ అన్నీ తర్వాత మీకు ఇవన్నీ చెక్కేసాక కలిపేటప్పుడు ఇవన్నీ ఒక గంట, ఎండ ఎక్కువ ఉంటే ఒక గంట సరిపోద్ది అనమాట. కలిపి అన్న ఆరబెట్టుకోవచ్చు, విడివిడిగా ఆరబెట్టేసుకొని సాయంకాలం కలిపేసుకుంటే ఆరిన వెంటనే బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది అండి, అలా వస్తుంది.
ఇంకండి ఇది మామిడికాయది లైట్గా ఇదయింది, ముగ్గినట్టు అనిపించింది. ఇదిగండి ఇదేమో బొబ్బాసకాయ తురుము అన్నమాట. ఈ రెండు కలిపి ఆరబెట్టుకున్నా పర్లేదు, విడివిడిగా కూడా ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా కవర్ మీద ఆరబెట్టండి, క్లాత్ మీద అయితే దీంట్లో ఉన్న జ్యూసు కాటన్ క్లాత్ మీద అయితే ఇది అయిపోద్ది. ఒక్క మంచి ఎండ కాస్తే, ఎక్కువ ఎండ ఎక్కువ ఉంటే ఒక గంట ఆరబెట్టండి రెండుని. మీకు కలిపేటప్పుడు కారం అన్నీ కలిపేటప్పుడు చూపిస్తాను అనమాట. ఇదైతే పెద్దగా ఇది అవ్వక్కర్లేదు, చాలా బాగుంటుంది. రెండు ఆరిపోయింది. ఇది బొబ్బాసకాయ అన్నమాట. ఇది అంటే ఈ ఈ వర్షాలు అనేసి వాటర్లో వేసి వదిలేసామండి కాయలు, మామిడికాయలు అయ్యి ఇవి ముగ్గిపోయి కొద్దిగా దోరగా అయిపోయింది. ఇవి ఒక రెండు కప్పులు ఉంటాయన్నమాట అండి. ముద్దగా ఉన్నాము మమ్మల్ని. ఇది మనం మామూలుగా మాగాయ కూడా ఇలా కూర పచ్చడి కలుపుకుంటే నాలుగు కప్పులు ఇలా కొలుసుకొని ఇలా నాలుగు కప్పులకి ఇది రెండు కప్పులు అనుకోండి, ఇలా ఇంకొక రెండు కప్పులు వేసుకొని మామిడికాయలు కూడా కూర ఇలాగే ఉండాలి. ఇలా కోరటం అంటే కోరినందుకు ముక్కలుగా ముక్కలు అనుకోండి, మామిడికాయ ముక్క మామిడికాయ ముక్క తెలుస్తుంది, బొబ్బాసకాయ బొబ్బాసకాయ తెలుస్తుంది. ఇలా కోరామనుకోండి, కోరితే ఈ మామిడికాయ పచ్చడిలాగే ఉంటుంది, ఇంకా సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట. ఇది వేసుకొని నాలుగు కప్పులకి ఒక కప్పు కారం వేసుకోవాలన్నమాట. బొబ్బాసకాయని ఒక మామిడికాయని ఒక కప్పు కారం. మనం మామిడికాయ ఉత్తి మామిడికాయ కూడా కూర పచ్చడి పెట్టుకుంటే అలాగే, అందుకే తగినంత మనకి సరిపడగా ఉప్పు, సాల్ట్, ఇది ఆవు పిండి, మెంతి పిండి కూడా వేస్తాను. సాల్ట్ తగినంత నూనె వేసుకొని మూడో రోజు మళ్ళీ ఆయిల్, మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు అవి మూడో రోజు ఇలా పెట్టేసి మూడో రోజు కలుపుకుంటే ఇంక మామిడికాయ కూర పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. ఇంకా నేను ఎందుకో మా ఇంట్లో పెట్టాను ఆల్రెడీ, సంవత్సరాలు ఉండకపోవచ్చు కానీ ఏమో కానీ కానీ బాగుంటుంది పచ్చడి, మామిడికాయ పచ్చడిలాగే ఉంటుంది అన్నమాట. రెండు సమంగా వేసుకోవచ్చు. అవి రెండు కప్పులు, ఈ రెండు కప్పులు కూరు అలా కలిపేసి అలా మూడు రోజులు ఉంచేసి మూడో రోజు ఎండలో పెట్టి మెంతిపిండి మళ్ళీ పోపు వేసుకుంటే పోపు, ఎండుమిరపకాయలు ఆవాలు వేసుకోవచ్చు. లేదంటే మెంతిపిండి వేసేసుకొని వెల్లుల్లిపాయలు వేసేసుకుంటే బాగుంటుంది. చూపిస్తాను. మామిడికాయ పచ్చడి మనం బొబ్బాసికాయలు వేసినట్టు ఏమీ అనిపిస్తుంది, బొబ్బాయి కూర వేసినట్టు అనిపిస్తుంది, మామిడికాయ పచ్చడిలాగా ఉంటుంది. పెట్టేసుకున్నాం కానీ బొబ్బాసికాయని మామిడికాయ పచ్చడి కలిపాను కదా, మూడు రోజులు అయిపోయింది. వెల్లుల్లిపాయలు వేసి వేస్తున్నాను అన్నమాట. వెల్లుల్లిపాయలు, మెంతిపిండి ఒక రెండు స్పూన్లు, మెంతిపిండి, పోపు అండి ఇది, మెంతులు, ఆవాలు, మిరపకాయలు పోపు అన్నమాట వేపేసి పచ్చడి కలిపే కూడా ఒక గంట అలాగే ఎండలో పెట్టండి. లైట్గా కలుపుకున్న వాళ్ళు బెల్లం కలుపుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా కారం కలిపేసుకొని వదిలేసుకోవచ్చు. డబ్బాలో తీసుకుంటే ఎండుమిరపకాయలు చక్కగా ఇందులో ఊరి బాగుంటాయి అన్నమాట.
ఇలా నూనె ఉంటే పైన పాడవదు. ఓకే, ఆవకాయ కలిపినప్పుడు, పచ్చి ఆవకాయ కలిపినప్పుడు అలాగే మా అమ్మలోనే అలా వేడి వేడి అన్నంలోని చక్కగా అన్నం వేసేసి అలా కలిపేసి మాకు ముద్దలు పెట్టారన్నమాట. ఇప్పుడు మా మనవలు పెడుతున్నాను నేను. చూడండి ఎంత బాగుందో. ఇందమ్మా క్యాష్.